హాయ్ అండి అందరికీ, welcome to my channel. చూసారండి పులచేప కూర అండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పులచేప కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బాండి తీసుకున్నాను. తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 3 ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఆ పేస్ట్ని వేసుకున్నాను. తర్వాత పసుపు, కారం, ఇలా కళ్ళుప్పు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఇలాగా అందులోని వేసుకుని ఇలాగ చేప ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చింతపండు వాటర్ని అయితే అందులో వేసేసుకుంటున్నాను. ఈ చింతపండు వాటర్ సరిపడా వేసేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ముక్క ములిగేదాకా చూసుకుని కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ మీద పెట్టకముందే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఈ కలుపుకున్న ఈ చేపల పులుసుని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ఒక అరగంట అయితే ఉడికించేసుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలి, అన్నీ సరిపోయినాయో లేదో చూసుకున్న తర్వాత ఇలా బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మరోసారి కొద్దిగా చింతపండు వాటర్ని అయితే వేసేసుకున్నాను. తర్వాత ఎనపోసని కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇలా ఎనపోస వేసుకున్న తర్వాత ఆముదం చుక్క కూడా వేసేసుకుంటున్నాను. ఇలాగే ఆముదము ఎనపోస వేసుకోవటం వల్ల ముక్క మెత్తగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ ఒక గంట అయినా ఉడికించుకోవాలి. మొత్తం మీద కూర రెడీ అవ్వడానికి గంటన్నర అయితే పట్టింది. ఇలాగ కొంచెం సాల్ట్ అయితే తగ్గినట్టు అనిపించి నేను కొంచెం సాల్ట్ వేసుకుని మసాలా కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇంకో 15 నిమిషాలు ఉడికించేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పులచేప కూర రెడీ అయినట్టే. మా వీడియో కనుక నచ్చితమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ అండి.